ఈరోజు home tour కూడా చూసేద్దాము. ఇది కింద కొట్లకి ఇచ్చేసాము, ఆ పక్కనేమో ఇంకా కొట్లు తీసుకున్నారు, పైన ఏమో మేము ఉంటున్నాం. అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోతుంది ఇంట్లోకి దిగి, కానీ డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం పని చేయించుకుంటున్నాం. అలానే ఈరోజు అటుపక్కన ఇల్లు కట్టిస్తున్నాం కదా, ఆ ఇంటి దగ్గర ఏదో బాత్రూమ్ పైపు కొంచెం అడ్డింగా ఉందనేసి కోసేస్తున్నారు. అందుకనేసి ఇంకా నీళ్ళ పైపులు పని కూడా వదలగొడేస్తున్నాం. ఇంకా ఇంకో మొత్తం ఇగో ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అలానే పైపు ట్యాంకీ, అలానే ట్యాంకీ అవన్నీ, తర్వాత ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఒరిస్సాలో ఉండే విషయాల కోసం ప్లీజ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలానే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మంచిగా కొంచెం కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ మీకు కావాలి, ఒరిస్సాలో ఇంకేమైనా మీరు తెలుసుకోవాలన్న విషయాలను కూడా. చూసారాగా నీళ్ళ ట్యాంకీలు అవి తీసుకొచ్చారు, కిందనున్నాయి. పోదాం ఇప్పుడు, ఎలా పని చేస్తున్నారు ఏంటో అనేది వెళ్ళిపోదాం రండి.
చాలామంది ఎప్పటి నుంచో home tour చేయండి చేయండి అని అడుగుతున్నారు, చేయలేకపోతున్నా. కానీ ఇప్పుడు హోమ్ టూర్తో పాటు అలానే ఇంటి పని ఏం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో చూడకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. అలానే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. డబ్బులున్న వాళ్ళు ప్లాస్టింగ్లన్నీ ఒకేసారి చేయించుకుంటే ఇన్ని కష్టాలు ఉండకపోయినా ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం మేము చేయించుకుంటున్నాం.
అక్కడ పైపు అడ్డం వచ్చింది, ఆ పైపును కోసేసాము. ఈ గోడ పక్కనే అటు పక్క నుంచి ఉండేది పైపు ఈ పక్కకు తీసేశారనమాట. అది అడ్డం వచ్చింది అక్కడ, దాన్ని తీసేశారు. మొత్తం నడుస్తుంది. ఇదిగో పైపు ఇంటి మాకెంత ప్రాబ్లం అవ్వడానికి ఆ పైపు ఫస్ట్ పునాది కింద నుంచే వెళ్ళిందనమాట పైపు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ పైనుంచి వేస్తున్నాం, మళ్ళీ ఇంకొక దిక్కున. ఉండాలి నీకు కిలో.
ହ୍ୟାଲୋ, ହଁ।
అంత ప్రాబ్లం అవ్వడానికి కారణం ఆ పైపు, బాత్రూమ్ పైపు పునాది కింద నుంచే మధ్యలో నుంచి వెళ్ళిందనమాట.
ସେ ତାଙ୍କର ସିଲେକ୍ସନ ହେଲାନି ନା। ସିଲେକ୍ସନ ଡାକି ରଖେଇ ଦଉନାହାନ୍ତି। ଆମେ ଆସିକି ବସିକି ଯିବୁ ସେଦିନ ସାରା ଦୁଇ ବର୍ଷ ବସି ବସି।
అలా ఇప్పుడు అది తీసేసి మళ్ళీ ఇలా వే ఇలా వేస్తున్నాం. ఇలా ఆ పునాది మధ్యలో నుంచి వెళ్ళింది, ఇప్పుడు మళ్ళీ ఇలా కింద నుంచి వేస్తున్నాం.
ଇଟା କୋଉଠି ଲଗେଇବା ଗୋଟେ? ସେ ତ ଆଦନ ଜାଗା ହେଲାନି, ଇଆଡ଼େ ନେଇକି ଆସିଲେ ଗୋଟେ ଜାଗାରେ ସେଠି ବାଲି ପକେଇଛନ୍ତି, ସେ ଜାଗାରେ ପାଞ୍ଚଶହ ଇଟା ପଡ଼ିଛି।
ఇటువంటివన్నీ చూసుకొని ముందు పని చేయించుకోవాలండి కొంచెం, ఎందుకంటే పాత ఇంటి దగ్గర ఉండలేకపోయాం కాబట్టి కొత్త ఇంటి దగ్గర ఏదో ఒకలా అలా అయిపోయింది పని.
ଆଉ ଗୋଟେ ଇଟା ନେଇ ପୁଣି କି କରିବେ? ନା, ତିନି ଜାଗା ସେଠି ତିନିଟା ବାଲି ତିନିଟା ବାଲି ପଡୁନି, ଗୋଟେ ବାଲି ପକେଇ ସେଇଠି ବନ୍ଦ।
ఇప్పుడు అవన్నీ కూడా కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి అంతే మాకు.
ଗୋଟେ ବାଲି ପକେଇ ବନ୍ଦ।
ఈరోజు home tour కూడా చూసేద్దాము. ఇది కింద కొట్లకి ఇచ్చేసాము, ఆ పక్కనేమో ఇంకా కొట్లు తీసుకున్నారు, పైన ఏమో మేము ఉంటున్నాం, పైన ఏమో మేము ఉంటున్నాం. డాక్కోని పళేసియో సుమన్ అని వచ్చిపా. పైన మేము ఉంటున్నాం, కిందనేమో అద్దెకి ఇచ్చేసాము. home tour video తీద్దాం తీద్దాం అన్నా తీయలేకపోయినా ఏమో ఈరోజు అలా చిన్నగా ఏదో ఒకలా తీసేస్తున్నాను. అగా ఆ పక్కన కూడా మట్టి అది రేక్ సైడ్ వేసుకున్నారనమాట వాళ్ళే, అదే అద్దెకి వెళ్ళిపోయి అదే అద్దెకి తీసుకున్నారు. ఇక్కడ నుంచి ఇలా పైకి పోదాం, పైకి మా ఇంట్లోకి పోదాం రండి. తప్పకుండా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీ ఆంధ్ర అమ్మాయి వాళ్ళ ఇల్లు ఒరిస్సాలో ఎలా ఉందో చూసేద్దామా. వచ్చేసాం పైకి. ఇక్కడ నుంచి అలా బాల్కనీ అనమాట, ఇది బాల్కనీ. ఇదేమో లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ రూమ్ అనమాట. పిల్లలు ఉయ్యాల, పిల్లలు ఉన్నారు కదా, కొంచెం అక్కడ ఇక్కడ వస్తువులు అయ్యి ఏ పడుంటాయి, ఏమీ అనుకోద్దండి. ఇది బాల్కనీ సైడ్ అటుపక్క వెళ్ళడానికి అనమాట. బాల్కనీ వెల్ బాల్కనీ ఆ పక్కన ఉందన్నమాట బాత్రూమ్. అలానే చూపిస్తానండి. ఇదే ఒక చిన్న బాల్కనీ, ఇలా బయటికి నుంచోడానికి చూడడానికి బాగుంటుంది చక్కగా. చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే మాకు. ఏమో బాత్రూమ్ ఎక్కడొచ్చింది. మొక్కలు చూసారా, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మొక్కలన్నీ ఇలా లైన్గా అన్నీ పేర్చుకున్నాను అనమాట. రెండు బెడ్రూమ్స్ రెండు బెడ్రూమ్ అలానే ఒకటి వంటగది, ఇంకొకటి దేవుడి గది. ఇగో మా చిన్న రూమ్లు. ఏమి తప్ పెద్ద ఇల్లు ఏమీ కాదండి, ఏదో మాకు ఉన్నంతలో ఒక చిన్న ఇల్లు, మాకు నచ్చినట్టుగా, మా వారికి నచ్చినట్టుగా చాలా ఇష్టం. చూసారా పైకి అనమాట, అది మెట్లాండ్ పైకి. కానీ ప్లాస్టింగ్లు ఏమి ఇంకా ఏం పని లేదు, అవ్వలేదండి. అలా ఏదో డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం.
ఒక చిన్న బెడ్రూమ్ అంతే. ఇలా పోతే దేవుడి గది, ఇక్కడ ఒక చిన్న దేవుడి గది, పూజ గది. అలానే ఇక్కడ వస్తువులు అవి ఉంటాయి అన్నమాట. వే స్టోర్ రూమ్ అండి ఇది. అలానే ఇక్కడ వంటగది, ఎక్కువ నేను ఉండే వంటగది. ప్లాస్టింగ్లు అవి ఏమీ అవ్వలేదన్నమాట, అలా ఏదో చిన్న గది అంతే. ఇక్కడ టీవీ, ఇది ఒక చిన్న హాలు, చిన్న హాలు. ఇదేమో పని చేయిస్తున్నాం కదా అందుకనేసి ఇంక ఇలా పడున్నాయి అన్నమాట. ఏమీ అనుకోద్దండి, ఒకేసారి ప్లాస్టింగ్లు అవి చేయించుకోవాలంటే డబ్బులు చాలా ఎక్కువ ఉండాలి, అంత లేవు కాబట్టి మాకు ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి పైకి అది పైన ఇంకేమీ లేదు, అది పైన.
మేడ మీదకి వచ్చేసామన్నమాట. చూసారా, మేడ మీద నుంచి చూస్తే లొకేషన్ ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ పక్కన ఉందన్నమాట. అక్కడే దేవు ఏవైనా ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి. అక్కడ ఖాళీ స్థలం ఉంది కదా అది. ఇదేమో అత్తమ్మ, అత్తమ్మ వాళ్ళు ఎక్కువ చేపల వీడియోస్ అవి తీసి తీసింది నేను ఎక్కువ ఈ గోతుల్లోనే చేపలు అవి అత్తమ్మ వాళ్ళు ఎక్కువ పట్టుకుని ఉంటారు. ఈ పక్కన చూసారా, ఇవి మొత్తం అన్నమాట. ఇవన్నీ కూడా ఎంత చక్కగా అనిపిస్తున్నాయి. ఊర్లేనండి అన్నీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అవి ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. మేడ మీద నుంచి అయితే అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. చూసారా, ఇవన్నీ కొట్లే ఆ పక్కన అది మొత్తం, అది మొత్తం కొట్లే. మా మేడ మీద నుంచి చూస్తే చూసారా అన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఎక్కువ అందరి ఇంట్లో కూడా వాళ్ళు మొక్కలు అవి ఎక్కువ వేసుకుంటారు. చూసారా, ఇదో బ్యాంకు కూడా మాకు పక్కన వచ్చేసిందండి. బ్యాంకు ఆ పక్కన కనిపిస్తుంది, చూపిస్తాను కదా మీకు. చూసారా, మొక్కలేనండి బ్యాంకు. అందుకనేసి బ్యాంక్ వచ్చింది కాబట్టి ఆ పక్కన ఉంటారు. ఆ పక్కన బ్యాంకు పక్కనేమో హాస్పిటల్ అన్నమాట, గవర్నమెంట్ హాస్పిటల్ ఆ పక్కన. అది బ్యాంకు, ఆ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్. అలాగే మా బండి అన్నీ కూడా చూసారా బాగా కనిపిస్తున్నాయి. లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది మాకు దగ్గర అడవి అనుకోకండి, అడవి కాదు, కానీ మామూలు చెట్లు అవి పెంచుకుంటున్నారు అనమాట. చాలా మంది అడుగుతూ ఉంటారు, అడవిలా ఉంది, అడవిలో ఉన్నట్టున్నారేంటి అనేసి అంటూ ఉంటారు. అడవి కాదండి, అలానే పల్లెటూరు కాదు, అలాగని పట్టణం కూడా కాదు. చూసారా, ఇగో డ్రమ్ములు అవి అన్నీ క్లీన్ చేసి అలానే చూసేశారు కదా. కిందకి వెళ్ళిపోతాం రండి ఖాళీ.
చూసారా, ఇదేనండి. ఇంకా నచ్చిందా ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చిన వాళ్ళు లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మేస్త్రీలు పనిచేస్తున్నారు. ఇంకా మా చిన్న ఇల్లు అనమాట. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు home tour చేయండి చేయండి అనేసి. నేను చేయలేకపోతున్నా. ఈరోజు హోమ్ టూర్ని ఎలా చూపిస్తున్నాను. లొకేషన్ మాత్రం చాలా బాగుంది చూడండి. మా ఇంటి దగ్గర అలా పైన నుంచి నా పక్కన చూస్తూ ఉంటుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే ఒరిస్సాలో ఉండే విషయాల కోసం ఏమైనా తెలుసుకోవాలంటే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. home tour నచ్చిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. మాకు హాస్పిటల్ ఉందండి పక్కనే, హాస్పిటల్, బ్యాంకు, తర్వాత గవర్నమెంట్ స్కూలు అన్నీ కూడా పక్క పక్కనే, ఏమీ లేవనుకో అవసరం లేదు. కానీ చాలామంది అడుగుతుంటారు, మీరు ఉండేది పల్లెటూరా పట్టణమా అనేసి, అంటే పెద్ద ఊరా పల్లెటూరా అనేసి అంటూ ఉంటారు. నచ్చిందా ఫ్రెండ్స్? తప్పకుండా. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారు కాబట్టి home tour ఏదో చిన్నగా వీడియో తీసిన. నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చాలని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిందో లేదో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలానే ఎప్పుడు నేను ఎక్కువ శాతం తీసి తీసేది వీడియో ఇక్కడే అని అనమాట. అలానే సావిత్రి మాలిక్ అని ఉంటుంది ఛానల్ పేరు, తప్పకుండా సపోర్ట్ చేయండి.